రామచంద్రపురం నియోజకవర్గంలో రామచంద్రపురం పట్టణం పాత బస్టాండ్ వద్ద గల సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన శుభ సందర్భంగా ఆ సంస్థ నిర్వాహకులు పూల వ్యాపారి నాగిరెడ్డి వెంకన్న మరియు మిత్ర బృందం బుధవారం సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ సంస్థ వార్షికోత్సవ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవానికి ముఖ్య అతిథులుగా municipal chairperson Gadamsetti Sridevi, Sridhar, commissioner RR Raju ముఖ్య అతిథులుగా విచ్చేశారు. విశిష్ట అతిథులుగా కాకినాడ అశ్విని హాస్పిటల్ అధినేత అలై doctor Chappidi Venkateswararao, doctor KVV Satyanarayana, doctor Isha Deepika హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో municipal chairperson Gadamsetti Sridevi, doctor Chappidi Venkateswararao, PDSU రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు తదితర వక్తలు మాట్లాడారు. సుఖీభవ ట్రస్ట్ గత 6 సంవత్సరాలుగా ప్రతిరోజు 200 మందికి పైగా పేదలకు, వయోవృద్ధులకు, దివ్యాంగులకు మధ్యాహ్నం భోజనం అందించడం హర్షదాయకమని అన్నారు. అన్నం పరబ్రహ్మ స్వరూపమని, ఎన్ని ట్రస్టులు ఉన్నప్పటికీ అన్నదానం చేసే ట్రస్టులు అరుదుగా ఉంటాయని వారన్నారు. సుఖీభవ ట్రస్ట్ అన్నదానమే కాకుండా మరో అడుగు ముందుకు వేసి నియోజకవర్గంలో ఉన్న బీపీ, షుగర్ పేషెంట్లకు ఉచితంగా టెస్టులు జరిపి, కేవలం నామ మాత్రపు రుసుముతో అవసరమైన వారికి నెలకు సరిపడా మందులను అందిస్తూ ప్రతినెల మెడికల్ క్యాంపులను కూడా నిర్వహిస్తోందని ప్రశంసించారు. ఇంతకీ ఇదంతా చేసేది లెక్కలేనంత డబ్బున్న కోటీశ్వరులు కాదని, సుఖీభవ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులుగా పూల వ్యాపారం చేసుకునే నాగిరెడ్డి వెంకన్న, చిన్న చిన్న వ్యాపారస్తులు సభ్యులుగా 10 మంది కలిసి ఈ సేవా కార్యక్రమాన్ని నిరంతరాయంగా నడిపించడం ముదావహం అని వక్తలు కొనియాడారు. ఈ సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాల్ని ఆదర్శంగా తీసుకొని రామచంద్రపురం పరిసర ప్రాంతాల్లో ఆర్థికంగా ఉన్నత స్థాయిలో ఉన్న వారంతా ట్రస్ట్కి చేయి అందించినట్లయితే ఈ ట్రస్ట్ మరింత ముందుకు వెళ్తుందని వారన్నారు. ఈ వేడుకలలో కేకును కట్ చేసి సుఖీభవ ట్రస్ట్ సభ్యులు ఆనందాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరికీ శాలువాలు కప్పి పూలమాలలతో సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. పాత్రికేయులకు చిరు సత్కారం కావించారు. ఈ సందర్భంగా అక్కడకు విచ్చేసిన వారందరికీ విందు భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నాగిరెడ్డి వెంకన్న, గాదంశెట్టి శ్రీధర్, పోతంశెట్టి గోపాలకృష్ణ, పాస్టర్ సూర్యప్రకాష్, నేదురి శేషగిరి, ఈతా ప్రసాద్, నేదునూరి శ్రీనివాసరావు, యాగాపు రాంబాబు, యాగాపు దుర్గారావు, యాండ్ర బుల్లబ్బులు, ధూళిపూడి ప్రభాకర్ రావు, నక్కా చంద్రరావు, నేదూరి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఏ తమ్ముడు, ఏయ్ ఒకసారి ఎలా చూపించు, ఎలా చూపించు పిల్లల్ని.
మన మధ్యకు మరి కోవిడ్-19
ఏ తమ్ముడు,
అనేక వేల మందికి భోజనాలు ఏర్పాటు చేసి కోవిడ్-19 అవార్డు గ్రహీత, అలాగే pledge to save ministries founder Shri Gurudev Vijayaraju గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఆ బాక్స్ పెట్టు కూడా.
చాలు చాలు, ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇచ్చానయా?
త్వరగా మీరు త్వరగా దా దా.
అది.
మీ భోజనాలు వద్దన్నారు, వెళ్ళిపోయారు. మన పాస్టర్ వద్దన్నారంట, చూసారా? భోజనాలు వద్దన్నారు కదా, ఎవరు చెప్తున్నారు ప్రసంగాలు? నేను ఈ రోజు ఏమన్నా మన టైం పెట్టిన సిస్టమ్ ఉందండి మనకి. కూర్చుని చెప్పుకోండి ప్రసంగాలు. మరి పెట్టేశారు, వెళ్ళిపోయారు. ఎవడు మాట్లాడాడు? చెప్తే ఇంటరు. నేను మరీ మరీ చెప్పాను, 1 గంట దాటే పెడతా, 1 గంట అవలా. కూర్చుని చెప్పుకోవాలి. డాక్టర్ గారు ఫీల్ అవుతారు. చెప్పండి, ఏది ఇంటరు కదా, అది మళ్ళీ పెడుతున్నారు ఇలా పెడతారు. రే రే స్టేజ్ ఎక్కలేదు.
మారుతావా?
ఇంకా దగ్గరికి వెళ్ళండి అమ్మా.
అందరూ ఆహ్వానించిన వారందరూ కూడా మీకు ఏర్పాటు చేసిన సీట్లు ఆలస్యం కావాల్సిందిగా కోరుతున్నా. అయ్యా, నేను ఈ సీట్లో కూర్చోండి సార్. ఆహ్వానించిన వారందరూ కూడా మీకు ఏర్పాటు చేసిన.
చీకటి వచ్చేస్తుందని.